అంటే నాకు జ్ఞాపకం వచ్చింది అలా చెప్తున్నాను, ఇంకా దాని మీద కూడా పూర్తి అవగాహన నాకు పూర్తిగా లేదు. 200 యూనిట్లు ఇచ్చారు. ఈయన ఏం చేశాడండి? జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏం చేశాడు? 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. 75,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపాడు. ఎందుకు ఈయన కోటేయాలా? ఇసుక గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కానీ ఇవాళ మేనిఫెస్టోలో కానీ మళ్ళీ నేను చాలా క్లియర్గా ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్పాడు. వ్యాపారం చెయ్యను దాని మీదని చెప్పాడు. నేను రేపు ప్రభుత్వంలోకి వస్తే సామాన్యుడికి అందుబాటులోకి ఇసుక అందిస్తాను, ఉచితంగా ఇస్తాను ప్రతి ఇల్లు కట్టుకునేవాడికి. ఈయన ఏం చేశాడండి? 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకు దెబ్బ కొట్టాడు. ఒక పాలసీని నిర్మాణం చేయడానికి, ఇసుక పాలసీని రూపొందించడానికి 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులను దెబ్బ పొట్టగొట్టాడు. అంతేకాదు, ఈ ఇసుక ధర చూసుకుంటే 10 రెట్లు పెరిగిపోయింది. ఇల్లు కట్టుకునేవాడికి దారి లేదు. మళ్ళీ ఇటీవల మధ్యకాలంలో ఒక దారుణం జరుగుతుంది. ఎక్కడి నుంచైనా మట్టి తెచ్చుకుని నువ్వు పునాది కప్పెట్టుకోవాలనుకున్నా, నువ్వు ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఒక దెబ్బ వేసుకోవాలనుకున్నా అడిగే నాదుడు ఉండేవాడు కదా ఇదివరకు. ఇవాళ జేట్యాక్స్ 350 రూపాయలు ట్రాక్టర్ కట్టి మట్టి ట్రాక్టర్కే నువ్వు తెచ్చి ఇక్కడ కప్పుకోవాలి. అంటే నీకు ఎంత భారం పెరిగిపోతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈ భారం పెంచినందుక జగన్మోహన్ రెడ్డికి మనం ఓటేయడు. ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితిని కల్పించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ఇవాళ బాధ్యతారహితంగా వ్యవహరించి ఎవరో ఒక వ్యక్తికి లబ్ధి చేకూర్చడం కోసం, ఇది చూసారా, మైన్స్ డిపార్ట్మెంట్లో మైన్స్ రాయితీ అన్న దాన్ని ఎలాగ కట్టుకోవాలండి. ఏ అంటారు ఆ పేర్లు మనకు తెలిసాడు, మనకు వాటి జోలికి వెళ్ళం కాబట్టి పూర్తిగా తెలుసు. సీనరేజ్లు అవి ఎలాగాడు కట్టాలి, డెడ్ రెంటలు కట్టాలి. ఆ డెడ్ రెంట్ కడితేనే వాడికి మైన్ చేయడానికి కొత్తది. అవి మామూలే, వాటి రేటు వాడేస్తాడు పని మీద. ఓ 30 mm మెటల్ తెచ్చుకోవాలనుకోండి మీరు, 20 mm దాని రేటు దానిదే వాడు అక్కడ క్వారీ నుంచి రిలీజ్ చేస్తాడు. మధ్యన వీడు తగులుకుంటాడు ఇక్కడ. మరి వీడిది ఎంత ఉందో యూనిట్కి. కానీ ఇదేంటి ఎవరికి తగుదనమ్మా అని వాళ్ళ ప్రజాసేవ చేయడానికి వస్తున్నటువంటి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పార్లమెంట్ అభ్యర్థి గారే వందల కొద్ది మనుషులు పెట్టి వాళ్ళ ప్రజల యొక్క రక్తాన్ని చూరుకుంటున్నాడు. ప్రతి ఇల్లు కట్టుకునేవాడు నష్టపోతున్నాడు. అంతెందుకు, ఈ పక్కన పల్లమ్మడి ఉండి ఆ పక్కనే మెరక దెబ్బ ఉంటే రైతు దాని సహజం ఆ మట్టి తెస్తాడు, ఈ పళ్ళంలో కప్పెట్టుకుంటాడు. మెరక పళ్ళాలు చేసుకుంటాం ఎప్పుడు కూడా యాసకాలం ఒత్తులోకి మనం రైతుగా, దానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ఇదివరకు లోలాలు పెట్టి తోలేవాళ్ళం, ఇప్పుడు అంతకంటే సులభమైన పరిస్థితులు వచ్చేసాయి కాబట్టి జేసీబీలు వచ్చేసాయి, పొక్లైన్లు వచ్చేసాయి, ట్రాక్టర్లు వచ్చేసాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తొందరగా చేసేసుకోవడానికి టైం సేవింగ్ కోసం డబ్బులు ఖర్చు అయినా సరే వాడు ఆ మట్టిని పల్లం చేసుకోవడానికి కానీ పొరపాటుని ఇలా ఇలా రోడ్డెక్కి ఇలా వచ్చాడు అనుకోండి, 350 కట్టాల్సిందే ఇక్కడ. ఆ దాంట్లో మట్టి ఆడ తెచ్చి పెట్టుకుంటే కప్పుకుంటే 350 కట్టాలి. ఎందుకా నీకు ఓటేయడం? అతి దారుణంగా ప్రజలను నువ్వు ఎక్కడికక్కడ ఏజెంట్లను పెట్టుకుని ఒక పక్క సారాన్ని దోసుకుంటున్నావు, మద్యాన్ని, ఒక పక్క ఇసుకను దోసుకుంటున్నావు, రెండో పక్క మినరల్స్ని దోసుకుంటున్నావు. ఇవన్నీ ఇంతకంటే సులువైన పద్ధతుల్లో ఇంకా దోసేసుకుందాం అని చెప్పేసి అని కనీసం మట్టి తెచ్చుకునేవాడిని కూడా దోసుకుని వాళ్ళు మట్టికి కూడా పన్నులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంత భారం మోపినందుక నీ కోటేయాలి. ఇక్కడ ఇందాక నేను భవన నిర్మాణ కార్మికులు అన్నాను. 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులే కాదు, పొట్టపోత. ఆ తప్పుడు నిర్ణయం వల్ల 165 రకాల కార్మికులు జీవనోపాధి కోల్పోయారు.
వివిధ రకాలైనటువంటి వృత్తులు ఉన్న వాళ్ళు, 125 రకాల వృత్తులు ఉన్నటువంటి వాళ్ళు జీవన విధానాన్ని కోల్పోయారు. అందుకు నీకు ఓటేయాలా? ఏదైనా ప్రభుత్వం అంటే వనరులు పెంచుతుంది, ఆ వనరుల ద్వారా పని కల్పిస్తుంది, ఆ పని ద్వారా వాడు సంపన్న అయ్యేటటువంటి పరిస్థితులు కల్పిస్తుంది. అంతేగాని ఉన్న వనరులు మూసేసి ఇవాళ ఇంత దారుణంగా నువ్వు వ్యవహరిస్తున్నందుకు నీకు ఓటేయాల్సినటువంటి అవసరం? అరే ఎంత దారుణం అండి. పల్లెటూరు నుంచి టౌన్కి వెళ్తే ఇంచుమించులో సామాన్యులు వెళ్ళినట్టయితే వాడు పని చూసుకుని వస్తేనో, పని లేకపోతే పనికి వాయిదా పడితేనో, ఆ పూట అక్కడ భోజనం చేయాలనుకుంటే జీవరుసులు ఉంటాయి, వాడికి తినాలనిపిస్తుంది. అది తింటే ఇది తింటే 200 అవుద్ది. ఆ రకంగా ఉండకూడదు. ఇతనికి పనికి వచ్చినటువంటి వ్యక్తికి అందుబాటులో ఉండాలి సామాన్యుడికి. అలాగే అక్కడ జీవించేటటువంటి రిక్షా కార్మికులు కానీ, ఆటో డ్రైవర్స్ కానీ, ఇటువంటి వర్గాలన్నిటికీ కూడా అందుబాటులోకి రావాలి. ఒక 5 రూపాయలతోటి భోజనం పెట్టాలి అని చెప్పి అన్నా క్యాంటీన్ అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతో జయలలిత ప్రారంభించింది. అక్కడ ప్రభుత్వం మారింది. ఆయన పేరేం పేరు, స్టాలిన్ గారు. ఇవాళకి అక్కడ అమ్మా క్యాంటీన్ అనే ఉంటుంది. అది పాలకుడు యొక్క విశాల హృదయం, సంక్షేమం మీద ఉండేటటువంటి ఆలోచన విధానం. ఈ దుర్మార్గుడు అన్నా క్యాంటీన్ ఏకదమ్గా ఒక పేపర్ ఒక కలం పొడుతూ కొట్టిపారేసాడు. అరే అన్నా క్యాంటీన్లు ఎందుకండి? అదే క్యాంటీన్ ఇక్కడ మెయింటైన్ చేయాలి. కనీసం సోమవారం మనకి శాండీకి వస్తారు, సంతకు వస్తారు, ఆ వచ్చే సామాన్యుడికి అన్నం పెడదామని చెప్పేసి అని మేము ఎన్టీఆర్ క్యాంటీన్ పెడితే నిబంధనలు అని చెప్పి ఊహించేశారు. ఇప్పుడు ఆన్గోయింగ్ కార్యక్రమం చేసుకోవచ్చు. ఎప్పుడో సంవత్సరం క్రితం నుంచి చేస్తున్నాం. ఇవాళ ఎన్నికల కోసం ఎన్నికలు వచ్చాయనో పెట్టలే, దాన్ని కూడా ముగించేశారు కంప్లైంట్ ఇచ్చి. ఇదా సంక్షేమం, ఇదా సామాన్యుల యొక్క మేలు కోరేటటువంటి ప్రభుత్వం నాయకులు. అందుకు మీకు ఓట్లేయాలా?
ఇంకెంతకంటే ఒక్కొక్క దాన్ని చూస్తుంటే ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వాన్ని మనం ఈ 5 సంవత్సరాల్లో అనుభవించామా అనిపిస్తుంది. SC, ST, BC, minority sub plan నిధులు స్టాట్యుటరీ, అది దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిబంధనలకు అనుసరించి వాటిని చెయ్యాల్సిందే, దారి మళ్లించడానికి వీల్లేదు. కానీ చట్టం ఏంటో తెలీదు, నాకులాగా ఏం చదువుకున్నాడో తెలీదు, వాడు బుర్రలో వచ్చిందే చట్టం, వాడి బుర్రలో వచ్చిందే న్యాయం. మొత్తం సుమారు 1,00,000 కోట్ల రూపాయలు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ 4 సప్లాన్ నిధుల్ని కూడా ఇవాళ దారి మళ్లించాడు. దారి మళ్లించడం అంటే కొత్త తక్కువ అనుకున్నారు కనుక ఒకసారి మీరు వెళ్ళి వెనక్కి తిరిగి చూసుకుంటే తెలుస్తుంది. ఏ ఎస్సీపేటలో ఉన్నా కొత్తగా నిర్మాణం చేసినటువంటి కార్యక్రమం ఏదైనా ఉందా? ఏ ఎస్సీ సోదరుడికైనా సరే ఒక ఆటో ఇచ్చినటువంటి కార్యక్రమం ఉందా ఈ సప్లాన్ నిధుల నుంచి? లేదంటే ఒక కారు ఇచ్చినట్టు ఇది ఉందా? ఒక ట్రాక్టర్ ఇచ్చినట్టు ఇది ఉందా?
ల్యాండ్
ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ఏమైపోయిందో తెలియదు. జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఉస్కాకి ఆ ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ద్వారా గత తెలుగుదేశం ప్రభుత్వంలో 75 మందికి ఇక్కడ నేను 75 ఎకరాలు 150 మందికి నేను
150
156.
రైతులుగా తయారు చేస్తే, ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ప్రభుత్వం, సారీ వైసీపీ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా చచ్చా మీరు రైతులుగా ఉండబట్టి దళిత కులాలకు చెందిన వాళ్ళు మీరు కూలోళ్ళ కింద ఉండాలి అని చెప్పి దాన్ని ఎక్వైర్ చేశారు, భ్రమంలో పెట్టారు.
వైసీపీ కూలీలుగా
ఇంత డబ్బు వస్తుంది కదా నా పిచ్చినాయాళ్ళు ఒప్పుకున్నారు.
12 లక్షలు.
ఇవాళ ఏమైందంటే 12 లక్షలు బాబు సీరకి, అమ్మ గ్లాస్కి, అదే బాబు గ్లాస్కి అమ్మ సీరకి అయిపోయాయి. అంటే దాన్ని బట్టి చూస్తుంటే ఆలోచన చేస్తుంటే దళిత వర్గాలన్నాయి కానీ వెనకబడిన వర్గాలన్నాయి కానీ ఆత్మాభిమానంతో బతకడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు కల్పించినప్పుడు వీళ్ళు మనతో ఉంటారు. రైతు అంటే చాలా ఆత్మాభిమానంగా ఉంటాడు. 10 సెంట్లు భూమి ఉంటే చాలు కోటీశ్వరుడి కింద ఫీల్ అవుతాడు.
అంటే మన వ్యవస్థలో వేళ్ళు నూరుకుపోయింది రైతాంగం అన్నది. ఈ పండగ కాను.